మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
జమ్మూలో ఘోర ప్రమాదం జరిగింది. వైష్ణోదేవి యాత్ర మార్గంలో దారుణం. కొండ చర్యలు విరిగిపడి భక్తులు చనిపోయారు. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ముప్పై మంది భక్తులు చనిపోయారు, పలువురికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఎంతమంది మరణించారో కూడా తెలియని పరిస్థితి. భారీ వర్షాల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. వైష్ణోదేవి యాత్ర తాత్కాలికంగా నిలిపివేశారు. రంగంలోకి రెస్క్యూ టీమ్స్ దిగాయి. మృతుల కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. జమ్మూ ఢిల్లీ రైల్వే లైన్లో రైళ్ల రాకపోకల్ని నిలిపివేసిన పరిస్థితి. జమ్మూ కాశ్మీర్లో ప్రకృతి ప్రకోపం మరొకసారి తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని చెప్పాలి. నిత్యం భక్తులతో కళకళ్లాడే వైష్ణోదేవి ఆలయ యాత్ర మార్గంలో పెను ప్రమాదం చోటు చేసుకుంది. కొండ చర్యలు ఒక్కసారిగా విరిగిపట్టడంతో అమాయకులు ముప్పై మంది చనిపోయారు. ఈ ప్రమాదంలో మరో ఇరవైకి పైగా భక్తులు గాయపడ్డారు. వాళ్ళలో చాలామంది పరిస్థితి ఇప్పటికీ విషమంగానే ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రశాంతంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రం ఒక్కసారిగా విషాదమయంగా మారిపోయిన పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడి వరద కొట్టుకొచ్చి పూర్తిగా ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి ఒక భయానకమైనటువంటి వాతావరణం ఉందో, ఎలాంటి సిచ్యువేషన్ ఉందో స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం విరిగిపడి ఆ వచ్చినటువంటి ఆ వరద బురద ధాటికి మొత్తం కూడా తునాతునకలైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. చాలామంది గల్లంతైపోయారు. ఇంకా ముప్పై మంది చనిపోయినట్టుగా అధికారికంగా సమాచారం కూడా వచ్చింది. ఈ ఘటన జరిగిన వెంటనే వైష్ణోదేవి యాత్ర జరుగుతున్నటువంటి ఆ మార్గంలో ఒక భీతావాహ పరిస్థితి కనిపిస్తుంది. రెస్క్యూ చేస్తూ ఉన్నారు. ఆర్మీ పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి రెస్క్యూ చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎక్కడైతే ఆ బురదలో మట్టిలో కూరుకుపోయి ఉన్నారో అక్కడ రెస్క్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద షెడ్లన్నీ కూడా, ఆ బ్రిడ్జ్లన్నీ కూడా కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. కొండ చర్యలు విరిగిపడి ఆ వరద ధాటికి భక్తులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రశాంతతకు, ఆధ్యాత్మికకు ప్రతీకగా ఉండాల్సినటువంటి వైష్ణోదేవి యాత్ర మార్గం ఇప్పుడు ఒక్కసారిగా విషాదానికి వేదికగా మారిన పరిస్థితి ఉంది. జమ్మూ కాశ్మీర్లోని త్రికూట పర్వతాలపై కొలువైన శ్రీ మాతా వైష్ణోదేవిని దర్శించుకునేందుకు వెళుతున్న భక్తులపై అకస్మాత్తుగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. విరిగిపడ్డప్పుడు ఆ ప్రాంతం మొత్తం కూడా ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి అక్కడున్న భక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆ ప్రాంతం దద్దరిల్లిపోయింది. భక్తుల ఆక్రందనలు, హాహాకారాలు ఆ ప్రాంతం మొత్తం కూడా మారుమోగిన పరిస్థితుంది. ఒక్కసారిగా అంత చీకటిమయమైపోయింది. ఏమీ అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. చాలామంది భక్తులు ఆ రాళ్ల కింద చిక్కున్నారు. వెంటనే ఆర్మీకి అక్కడ ఉన్నటువంటి సహాయక బృందాలకి సమాచారం అందింది. వెంటనే వాళ్ళు వచ్చారు, సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ప్రాణాలు దక్కించుకోవటం కోసం అక్కడ ఆర్తనాదాలు చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద కొండరాళ్ళు, బండరాళ్ళు, బురద మొత్తం కూడా తొలగిస్తూ ఉన్నారు. రైట్ సైడ్ బాక్స్లో మీరు చూస్తున్నారు ఆ వరద కొండ మీద నుంచి దిగువకు వస్తున్నటువంటి ఆ వరద ప్రవాహాన్ని మీరు చూస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున వరద బురదతో కూడినటువంటి అతి వేగంగా బలంగా వస్తున్నటువంటి ఆ వరద తాకిడికి ఆ వైష్ణోదేవి యాత్ర జరుగుతున్నటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా అక్కడ అడ్డొచ్చిన ప్రతి ఇంటిని, ప్రతి భవనాన్ని తోసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముప్పై మంది యాత్రికులు ఒక్కసారిగా ఆ కొండరాళ్ల కింద నలిగిపోయి ఆ వరద దాటికి కొట్టుకుపోయి చనిపోయారంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయనేది కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ వరద కొద్దిగా తగ్గుముఖం పట్టింది. కానీ కొండ చర్యల కింద, రాళ్ల కింద చాలామంది భక్తులు నలిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ రెస్క్యూ జరుగుతుంది. ఇంకా అవసరమైనటువంటి బలగాలను కూడా అక్కడికి పంపిస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహాయ కార్యక్రమంలో నిమగ్నమైపోయారు. సహాయ కార్యక్రమాలు చేసేవాళ్ళు కూడా చాలా ఆటంక పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున అక్కడ బురద మేట వేసి ఉండటం వల్ల, రాళ్లలో చాలామంది చిక్కుకుపోయి ఉండటం వల్ల ఆ బురదని, రాళ్ళని తొలగించడానికి కొంత కష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆర్మీ అక్కడ వాళ్ళు కింద కాలు పెడితే షూ కూడా బురదలో చాలా వరకు కూరుకుపోయే పరిస్థితి ఉంది. సో ఇలాంటి ఆటంకాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా బలగాలన్నీ కూడా సహాయక కార్యక్రమాలు చేసే వాళ్ళందరూ కూడా శ్రమించి కష్టించి సహాయ కార్యక్రమాలు చేస్తామన్నారు. అక్కడ పడిపోయినటువంటి ఏదైతే ఆ మార్గం ఉందో చల్లాచెదురుగా పడిపోయినటువంటి ఆ రాళ్లతో పూర్తిగా అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి ఉంది. చాలామంది భక్తులు ఎటు కదలలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. పూర్తిగా ఈ యాత్రను ఇప్పటి వరకు రద్దు చేసిన పరిస్థితి ఉంది, నిలిపివేశారు తాత్కాలికంగా. తర్వాత మళ్ళీ పరిస్థితులు అనుకూలించిన తర్వాత అక్కడ సహాయ కార్యక్రమాలు వేగంగా జరిగిన తర్వాత అక్కడ మార్గం కొంత సులభం అయిన తర్వాత మళ్ళీ యాత్రను అనుమతించే అవకాశం కనిపిస్తుంది. కానీ ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపట్టడంతో, ఒక్క ఫ్లోటింగ్తో పెద్ద ఎత్తున వరద రావడంతో భక్తులు ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. ఇంద్రప్రస్థ భోజనాలయం దగ్గర జరిగినటువంటి ఈ ఘటన చాలామంది ప్రాణాలను గాల్లో కలిపేసింది. ప్రమాదంలో మరణించిన వారిలో చిన్నారులు, మహిళలు కూడా ఉండటం అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ప్రాణాలు కోల్పోయిన వారిని చూసి అక్కడ ఉన్న వాళ్ళ బంధువులే, స్నేహితులే శోకసంద్రంలో మునిగిపోయారు. గుండెలు బాదుకుంటూ రోదిస్తూ ఉన్నారు. ఆ మాతను దర్శించుకోవటానికి వస్తే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారా అంటూ వాళ్ళందరూ కూడా చాలా బాధపడి తమ కుటుంబీకుల్ని కోల్పోయి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి ఘటనలు చూసి అక్కడున్న వాళ్ళందరూ కూడా చలించిపోయిన పరిస్థితి ఉంది. గాయపడ్డ సుమారు ఇరవై రెండు మందిని అక్కడి నారాయణ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వాళ్ళ పరిస్థితి ఇప్పటికీ కొంతమందికి విషమంగానే ఉందని డాక్టర్ చెప్తున్నారు. ఈ పెను ప్రమాదం తర్వాత జమ్మూ కాశ్మీర్ అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. భక్తుల భద్రతను దృష్టిలో పెట్టుకుని వైష్ణోదేవికి వెళ్లే రెండు మార్గాలను కూడా తాత్కాలికంగా మూసివేశారు. ఈ ఘటనపై శ్రీ మాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్ర బోర్డు స్పందించింది. రానున్న రెండు రోజుల పాటు ఈ యాత్రను నిలిపేస్తున్నామని ఒక ప్రకటన కూడా చేశారు. భక్తులు దయచేసి తమ ప్రయాణాలు ప్రస్తుతానికి వాయిదా వేసుకోండి, ఎవరు ఇటువైపు రావద్దు, ఇటు ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి, ఎప్పుడు కొండరాళ్లు విరిగిపడతాయో తెలియదు, వాతావరణం అత్యంత ఆటంకంగా ఉంది, కాబట్టి ఇప్పటికైతే మీరు రావద్దు, వాయిదా వేసుకోండి ఈ ప్రయాణాన్ని అని చెప్పి ఆ బోర్డు కూడా చాలా స్పష్టంగా భక్తులకు సమాచారం అందించినటువంటి పరిస్థితి ఉంది. ఒక హెల్ప్ లైన్ డెస్క్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. వైష్ణోదేవి యాత్రకే ఈ ఘటన కేవలం పరిమితం కాల. దోడాలోని భలీసా ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ జరిగి కాలువలు పొంగి పొర్లి పలు ప్రాంతాలు జలమయమైపోయాయి. జమ్మూ ఢిల్లీ రైల్వే లైన్లోని ఒక ట్రాక్పై రైళ్లు రాకపోక పూర్తిగా నిలిచిపోయాయి. జమ్మూ రైల్వే స్టేషన్ రైల్వే ట్రాకులు దెబ్బతినడంతో జమ్మూకు వెళ్లే అన్ని రైళ్లను కూడా మూసేశారు. జమ్మూలో నమోదైన రికార్డు స్థాయి వర్షపాతం గత వందేళ్లలో ఇదే అత్యధికమని చెప్తా ఉన్నారు. ఈ వర్షాల కారణంగా తావి నది ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తోంది. అధికారిక లెక్కల ప్రకారం రానున్న రెండు రోజుల్లో జమ్మూలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పింది. అందువల్ల అధికారులు మరింత అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు చెప్తా ఉన్నారు. ప్రజలు కూడా అనవసరంగా బయటకు వెళ్ళొద్దు, ఇప్పుడు ఏదైనా ప్రయాణాలు ఉంటే దాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి అని చెప్తా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో ముఖ్యంగా వైష్ణోదేవి యాత్ర ఎంత విషాదకరంగా ముగిసిందనేది ఇంకా ఈ లెక్కలు బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ముప్పై మంది చనిపోయారని ఇప్పుడు చెప్తున్నారు. ఇంకా ముప్పై మందికి పైగా ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఇంకా సిచ్యువేషన్ తెలియదు, సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా ఆ బురదలో కొండరాళ్ళ కింద బండరాళ్ళ కింద ఇంకా ఎవరైనా చిక్కుకున్నారా అని చెప్పి వెతుకుతూ ఉన్నారు. అక్కడ సహాయ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు అతి భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగి పడుతున్నటువంటి కారణంగా భక్తులు ఎవరూ కూడా ఇటువైపు రావద్దు అని చెప్పి చాలా స్పష్టంగా అధికారులు చెప్తున్న పరిస్థితి.